Welcome back to our channel Mana mamatala kovela. ఈరోజు వీడియోలో వచ్చేసి తుఫాను కదండి, వర్షం పడుతుంది, ఏం టైంపాస్ అయితే కాక అందరం అయితే సరదాగా ఉగ్గాని విత్ బజ్జీ చేసుకుందాం, రాయలసీమ స్పెషల్ అనుకొని ఇక్కడైతే ప్రిపేర్ చేస్తున్నామండి. ఈ ప్రిపరేషన్లో మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఇక్కడైతే అందరం కలిసి ఒక్కొక్కరిగా అయితే ఇక్కడ ఉగ్గాని కోసం ఉల్లిపాయ, టమాటో, క్యారెట్, క్యాప్సికము, కొత్తిమీర అన్నీ అయితే రెడీ చేసి పెట్టామండి, చిన్న చిన్నగా కట్ చేసేసి. ఇక్కడ ఒకళ్ళేమో పచ్చిమిరపకాయలకి బజ్జీల కోసం అయితే కాడల చివర్లు కట్ చేసి వాము పెట్టటము, పిండి కలపటము, ఒక్కొక్కళ్ళు ఒక్కో పనిలో బిజీగా ఉన్నారు. ఇక్కడ వచ్చేసి అందరిని చూపించడానికి ఎవరు ఇష్టపడలేదు కాబట్టి అయితే నేనే కనిపిస్తున్నాను. ఇక్కడ ఉగ్గానికేమో స్టవ్ పెట్టేసి గిన్నె పెట్టి నూనె పోసేసి ముందుగా పల్లీలు, పోపు గింజలు వేయించుకున్న తర్వాత కరివేపాకు కూడా వేసేసి వేయించుకొని ముందుగా ఉల్లిపాయ, క్యారెట్, పచ్చిమిర్చి అయితే వేయించాను. ఒక 5 మినిట్స్ వేగిన తర్వాత ఈలోపు అయితే బొరుగులు తడిపి పెడుతున్నారండి. ఇలా వేగిన తర్వాత అందులో టమాటో, క్యాప్సికమ్ కూడా అయితే వేయించుకుందాం. టమాటో, క్యాప్సికమ్ త్వరగానే మగ్గిపోతుంది కదా, అవి కూడా వేసుకొని మగ్గిన తర్వాత వచ్చేసి కొంచెం పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేసుకొని మూత పెట్టుకొని మళ్ళీ మగ్గించుకుందామండి. అలా మగ్గించుకున్న తర్వాత మనం తడిపి పెట్టుకున్న బొరుగులను అయితే వేసుకోవటమే. ఇలా వేగిన తర్వాత బొరుగులను అయితే వేసేసుకుందాం. అలా వేగిన బొరుగులను అయితే ఒక 5 మినిట్స్ వేయించుకొని కొంచెం పప్పుల పొడి, కొంచెం కారం కూడా వేసుకొని కొత్తిమీర వేసుకొని దింపేసుకోవటమేనండి. ఇక్కడ ఈ లోపు మా వాళ్ళైతే శనగపిండి అవన్నీ కూడా, శనగపిండిలో కొంచెం బియ్యం పిండి, వాము, సోడా ఉప్పు అయితే వేసేసి బజ్జీలకు ప్రిపేర్ చేసేసారు. బజ్జీలు చూడండి ఎంత బాగున్నాయో.